ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఎవరైతే మనకు గురుమూర్తి ఉన్నాడో ఈ గురుమూర్తి కేసులో మనకు కీలక విషయాలు అయితే వెలుగు చూశాయన్నమాట. ఇక మొత్తానికి ఇతను భార్యను హతమార్చడానికి పెద్ద ప్లానే వేశాడు. ఇక ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో చెప్పండి, ఇలాంటి వాళ్ళకి ప్రాణానికి ప్రాణమే ఉండాలి. ఇక మనము ఎన్నో అంటే ఇప్పటికి రోజుకు అంటే పోలీసులకే సవాల్ విసిరాడు ఇక్కడ గురుమూర్తి. మనం ముందు కూడా చూసాం, గురుమూర్తి సవాల్ విసురుతూ ఏం చెప్పాడు, మనకు ఏదో చెప్తున్నా సినిమాలో చెప్పిన డైలాగ్ లాగా దమ్ముంటే పట్టుకోండి నన్నునే డైలాగ్ అయితే ఇక్కడ ఉపయోగించాడు అనమాట గురుమూర్తి మనకు. ఈ విధంగా చేసి అతను అసలు ఏమీ తెలియనట్లు నేనే చేశానంటాడు, మళ్ళీ నాకు సంబంధం లేదంటాడు, అసలు నాకు ఆధారాలు దొరికితే కదా మీరు నన్ను పట్టుకోవడానికి అంటాడు. ఎంత కాన్ఫిడెన్స్ చూడండి, ఒక మనిషిని అంత దారుణంగా చేసి మనకు ఇంత దారుణానికి ఒడిగట్టి సమాజం మనకు సభ్య సమాజం తలదించుకునేలాగా చేసినటువంటి గురుమూర్తి మళ్ళీ కూడా దమ్ముంటే పట్టుకోండి అని చెప్పి సవాల్ విసిరాడు. ఇక పోలీసులు అయితే మనకు ఈ యొక్క కేసులో ముప్ప తిప్పలు పడ్డారు పాపం, ఎందుకంటే ఎక్కడ కూడా ఆధారం లేకుండా చేశాడు మన ప్రబుద్ధుడు. ఏం చేయాలో చెప్పండి ఇలాంటివన్నీ. మనకు ఇతన్ని చూస్తుంటే అసలు ఈ స్టోరీ వినాలంటేనే నాకు కూడా ఒళ్ళంతా గగురు పుడిచింది. అసలు మరి ఇంత కిరాతకంగా ఉంటారా, ఇంత దారుణంగా ఉంటారా మనుషులు? మరి అంత నమ్ముకుని నిన్ను నమ్ముకొని వచ్చి నీతో సహజీవనం చేస్తున్నటువంటి భార్యను, నిన్ను నమ్మి కనీ పెంచినటువంటి తల్లిదండ్రులను వదిలి మనకు మనల్ని నమ్ముకొని ఎంతోమంది వస్తారు. నేను కూడా ఒక మగవాడిగా చెప్తున్నాను, ఫ్యాక్ట్గా చెప్తున్నాను మనకు, ఎందుకంటే మనల్ని నమ్ముకొని వస్తారు వాళ్ళు. ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళ అమ్మ వాళ్ళని కని పెంచి అన్నీ చేస్తే వాళ్ళ అమ్మ వాళ్ళని వదిలేసి నువ్వే ప్రపంచమని నీతో పాటు వస్తుంది, నీతో పాటు ఉండి సంసారం చేసి పిల్లల్ని కని ఒక కుటుంబం అనేది నీకు వస్తుందన్నమాట. అలాంటప్పుడు అలాంటి ఆమెను అంతంత దారుణంగా ఎలా చేయాలనిపిస్తుంది చెప్పండి? ఇది అసలు ఎంత దారుణం అంటే ఈ అసలు ఈ ఇప్పుడు దొరికాడు కాబట్టి, ఈ ఆధారాలతో దొరికాడు కాబట్టి ఈ గురుమూర్తి గురుమూర్తిని ఏం చేయాలనేది మనమే డిసైడ్ చేయాలి. ఇక్కడ చట్టాలు మనకు ఎట్లా అంటే ఎంత పెద్ద తప్పు చేసినా కూడా నిందితుడు తప్పించుకునే విధంగా ఉన్నాయి మన చట్టాలు. మరి చట్టాలను కూడా మార్చాలి, ఎందుకంటే ఇలాంటివి ఇంకొకరు చేయాలంటే భయపడాలి. ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా కానీ ఎక్కడ చూసినా కూడా మనకు ఎన్నో కీలకమైనటువంటి ఘటనలు చేసుకు చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటివి చూసి రాబోయే తరాలు అంటే మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు ఎలా నేర్చుకుంటారు చెప్పండి మంచిని? అంతా చెడు కోణంలోనే. మనకి ఇప్పుడు అరచేతిలో ఫోను, ఏం చూసినా కూడా ఫోన్లో వస్తాయి. ఏది తెలుసుకోవాలన్నా, మంచి తెలుసుకోవాలన్నా చెడు తెలుసుకోవాలన్నా కూడా వస్తాయి. కానీ మనము మంచి వైపు ఆకర్షించేంతగా లేకుండా చెడు వైపు ఎక్కువ ఆకర్షించబడతాం. మంచికి ఆకర్షించబడం, మనం చెడు వైపుకి వెళ్ళిపోతాం. మరి గురుమూర్తి విషయంలో కూడా అదే జరిగింది. అసలు ఈ గురుమూర్తి దారుణాన్ని చేసేందుకు ఒక కొత్త విషయాన్ని పోలీసులు కనిపెట్టారు. ఇక్కడ మొన్నటి వరకు కూడా, నిన్నటి వరకు కూడా మన సిపి గారే చెప్పారు, రాచకొండ సిపి గారే చెప్పారు, అసలు ఏం ఆధారాలు లేవు, మరి మేము బయట రాష్ట్రాల నుంచి కూడా ఫోరెన్సిక్ నిపుణులు పిలిపించి వీడి కథ చూస్తామని చెప్పాడు ఆయన. మరి ఆయన చెప్పినట్టుగానే మనకు వీడి కథ చూశారు. చూస్తారు కదా, ఇలాంటి చేసిన వాడిని ఎందుకు వదిలిపెట్టాలి, చూస్తారు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ కథ. మరి కథ చూశారు పోలీసు వాళ్ళు, కథ చూసి ఇతన్ని పట్టుకున్నారు. ఇతను చెప్పినటువంటి నిజాలు కనుక ఇప్పుడు వింటే మీరు హవాక్ అయిపోతారు. చూడండి, సోషల్ మీడియా ఎంత పని చేస్తుందో మీరు ఇక్కడే చూడొచ్చు. ఇతను ఓటీటీలో క్రైమ్ వెబ్ సిరీస్లు చూశాడంట. ఇంత దారుణాన్ని చేయడానికి, ఇతని భార్యను హతమార్చడానికి ఓటీటీలో క్రైమ్ వెబ్ సిరీస్లు చూసి అందులో ఎలా చూస్తారో అలా చేశారంట. ఇక మన యూట్యూబ్ ద్వారా కూడా ఏంటంటే మనకు ఆ ఎముకలను ఎలా పొడి చేయాలి, ఏ కెమికల్స్ వేస్తే ఎముకలు పొడి అయిపోతాయి, ఈ మనకు వేడి చేసి కాల్చినప్పుడు ఏం కెమికల్ వేస్తే మనకు ఈ యొక్క ఇతను ఏంటంటే బకెట్లో హీటర్ పెట్టి ఉడికించాడు, మనకు కుక్కర్లో ఉడికించాడు. ఇవన్నీ కూడా మనకు అంటే పొడిలాగా అయిపోవాలి, మనం దొరకకూడదు ఎక్కడా అనేసి ఈ క్రైమ్ వెబ్ సిరీస్లు చూసి నేర్చుకున్నాడు ఇతను. నేర్చుకుని ఎంత దారుణం చేశాడో చూడండి. మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి, మనమే డిసైడ్ చేయాలి, మీరే చెప్పాలి. విలువైన కామెంట్స్ అయితే చేయండి ఇలాంటి వాడిని ఏం చేయాలనేసి. మొత్తానికైతే ఇప్పుడు ఎవరు దిక్కు చెప్పండి? ఆ అమ్మాయిని కన్న తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుంది, ఇక ఆ అమ్మాయి కనినటువంటి పిల్లలకి ఎంత బాధ ఉంటుంది. ఆలోచించి ఇలాంటి తప్పులు చేసే ముందు ఒక్క క్షణం ఆలోచిస్తే ఇవన్నీ కూడా జరగవు. మనం చాలా సంతోషంగా ఉండాలి, చిన్న జీవితం ఉన్నది, ఇలాంటివన్నీ చేయకూడదు. మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకోకూడదు. మనం మనం మంచి చేస్తే మన వాళ్ళు కూడా, మిగిలినటువంటి వాళ్ళు కూడా మంచి నేర్చుకుంటారు. మనం ఇలాంటి ఎదో పనులు చేస్తే పక్కనోడు కూడా ఇదే ఎదో పని నేర్చుకుంటాడు కదా. మరి దీని పట్ల మీ అభిప్రాయాన్ని విలువైన కామెంట్ అయితే చేయండి. మరిన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. మీకోసం నేను ఎప్పటికప్పుడు మీకోసం నేను మంచి మంచి అప్డేట్స్ అయితే తెస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.